ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం అయితే జరిగిందనమాట. మనం చూసుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు ఏపీ తెలంగాణకు సంబంధించి భారీగా వర్షాలు రాబోతున్నాయి. శుక్రవారం నాడు కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏపీ తెలంగాణకు సంబంధించి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ తెలంగాణలో వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక ఏపీలో కూడా ఆల్రెడీ వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఏపీలో కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు వస్తున్నాయి. అయితే ఏపీలో చూసుకుంటే మాత్రం ఇక్కడ మనకి నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా తిరుపతి, ప్రకాశం, గుంటూరు, విజయవాడలో కొన్ని ప్రాంతాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, అనంతపురం ఇలా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తెలంగాణలో అన్ని జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. మనకు శుక్రవారం నాడు ఈ విధంగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ప్రజలందరూ గమనించాలి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలోనైతే భారీ వర్షాలు అయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీ తెలంగాణకు సంబంధించి. శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట ఇది. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.